ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. ప్రజలు తమ దేవాలయాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, గ్రామస్థాయి భద్రతలో పోలీసులకు ప్రజల సహకారం అత్యవసరమని జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. మంగళవారం భూత్పూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ సర్కిల్ పరిధిలోని సీసీకుంట పోలీస్ స్టేషన్ చిన్న చింతకుంట గ్రామంలోని గంగా భవాని దేవాలయం తాళం పగలకొట్టి వెండి ఆభరణాల దొంగిలించిన కేసులో నిందితుని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. నేడు ఉదయం అమ్మాపూర్ గ్రామం వద్ద పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించిన అనుమానితుడు గుర్తించి స్టేషన్ కు తరలించి విచారించగా నిందితుడు నేరాన్ని ఒప్పుకున్నాడని తెలిపారు. నిందితుడి వద్ద నుంచి మూడు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల రూపాయల నగదు, రెండు మోటార్ సైకిళ్లు, ఇతర ఆధారాలను స్వాధీనం చేసుకున్నట్లు ఆమె తెలిపారు. నిందితుడు మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎనిమిది దేవాలయ దొంగతనాల కేసుల్లో తన ప్రమేయాన్ని ఉన్నదని అంగీకరి అంగీకరించినట్లు తెలిపారు. వాటిలో చిన్న చింతకుంట మండలం మద్రులో, పెద్ద మందడి మండలం మణిగిల్లా వెల్దూరులో రెండు కేసులు, మానవపాడు మండలం అమరవాయిలో, ఇటిక్యాల మండలం షాబాద్ సాతరలో రెండు కేసులు, పెబ్బేర్ మండలం వైశాఖపూర్లో, కొత్తకోట మండలం చర్లపల్లిలో, మదనాపూర్ మండలం అజ్జుకోలులో, అదేవిధంగా వనపర్తి టౌన్లో అన్ని కలిపి ఎనిమిది కేసుల్లో ముద్దాయికి ప్రమేయం ఉన్నట్లు అంగీకరించినట్లు ఎస్పీ తెలిపారు. నిందితుడు గడుల తాళాలు పగలగొట్టి వెండి ఆభరణాలు దొంగిలించి వాటిని అమ్మి డబ్బుగా మార్చుకున్నట్లు వెల్లడించారు. ఈ కేసును ఛేదించడంలో కృషి చేసిన సీసీకుంట S I Ramlal, Niranjan Reddy P C three six seven zero, Vishnu P C two three four six, Balreddy P C four three four, Ravi P C six eight లని జిల్లా ఎస్పీ ప్రశంసించారు.
మంచి ఫాదర్ అనమాట. సో కొడుకు కోసం ఒక బండి కొన్నాడు, ఆయన దగ్గర ఒక బండి ఉంది, ప్లస్ నగదు కూడా. మన దగ్గరే కాకుండా గద్ గద్వాలు అండ్ వనపర్తి అక్కడ కూడా దొంగతనాలు చేశాడు. అన్ని కూడా టెంపుల్ అఫెన్సెస్ చేశాడు. అంటే ఇది చూజ్ చేసుకోవడానికి ఏంది అని మేము అడిగితే ఈజీగా చేయొచ్చు అనేసి, ఎందుకంటే మనకు చిన్న చిన్న గుళ్ళు ఊరు చివర అక్కడక్కడ ఉంటాయి, ఎవరు జనం సంచారం ఉండదు అనేసి అట్లాంటి గుళ్ళను ఎంచుకోవడం జరిగింది. సీసీ గుంటలో రెండు, పెద్ద మందడి ఒక రెండు, మానవపాడు ఒకటి, ఇటిక్యాల ఒకటి, పెబ్బేరు, కొత్తకోట, వనపర్తి టౌను, మద్నాపూరు ఇవన్నీ కూడా చేశాడు. అన్నీ కూడా temple offences. So twenty four జనవరి నుంచి చేస్తూ ఇంకా ఇప్పుడు మనకు దొరకడం జరిగింది. ఇతన్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇతని దగ్గర నుంచి మనం రెండు బైక్స్, నగదు ఏవైతే మనకు ఆ వెండి సామాన్లు అవి అమ్ముకొని ఉన్నాడో ఆ నగదు కూడా దొరికింది. అదంతా కూడా సీజ్ చేసాం. చిన్న చిన్న ఈ మన గోల్డ్కి సంబంధించినవి, గోల్డ్ ముక్కెర, గోల్డ్ చైన్ చిన్న,
ఇది లాంగ్లో ఒక ఫోటో. ఎక్కడ కూడా గోల్డ్ దొరకలేదా మేడం? Only silver.
అంటే మన జరిగి చాలా రోజులైంది కదా, పదిహేను పంతొమ్మిది రోజులు.
అతను ఓన్లీ సిల్వర్నే టార్గెట్ చేసినట్టు.
అంటే గుళ్ళలో మనకు మేజర్గా సిల్వరే ఎక్కువ ఉంటది కదా, గోల్డ్ చిన్నవి ఉంటాయి, లేదంటే తీసి పెడతారు కదా లోపల.
ఎక్కువ సిల్వరే ఉంటుంది.